జరిపించాలి, జరిపించాలి ప్రవీణ్ మరణంపై సిబిఐ దర్యాప్తును. జరిపించాలి పాస్టర్ ప్రవీణ్ మరణంపై సిబిఐ దర్యాప్తును. జరిపించాలి పాస్టర్ మరణంపై సిబిఐ దర్యాప్తును.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want justice, we want justice, we want justice. అందరు గట్టిగా స్లోగన్ సార్. దయచేసి.
క్రైస్తవ పాస్టర్లకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో స్వేచ్ఛనివ్వాలా, వారికి రక్షణ కల్పించాలని ప్రభుత్వాన్ని చర్యలు తీసుకున్నారు సార్. సిమెంట్
పాస్టర్స్ ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మార్కాపట్నం క్రైస్తవ సోదరులందరికీ, పాస్టర్లందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సోదరులకు ప్రభు నామమున శుభాభివందనాలు. ఈ మార్కాపురం పట్టణంలో బ్యాప్టిస్ట్ యొక్క ఫీల్డ్ ప్రెసిడెంట్గా మాట్లాడుతున్నాను, రెవరెండ్ డాక్టర్ పి ఆండ్రూస్గా. ప్రియ దేవుని బిడ్డలారా, కూటమి యొక్క ప్రభుత్వం వెనకాల దీని అంతరార్థం మాకు తెలియట్లేదు. ఈ యొక్క దైవజనులు మరి క్రైస్తవ లోకానికి ప్రాముఖ్యంగా వారు ప్రాణత్యాగం చేసినట్టుగా, హతసాక్షి అయినట్టుగా మేము చూస్తున్నాం. ఈనాడు అతన్నే కాదు, ఎవరినైనా మీరు ఈ విధంగా చేయవచ్చు, కానీ కూటమి ప్రభుత్వం వెనకాల ఉన్నటువంటి పరమార్థ సత్యము సరైన న్యాయం చేకూర్చట్లేదని మా యొక్క ఘోష, మా యొక్క వేదన. కాబట్టి మీరు తగినటువంటి దీని యొక్క చర్య తీసుకుంటే అప్పుడు కూటమి ప్రభుత్వం మాకు న్యాయం చేసిందని తెలియచేస్తాం. కాబట్టి ప్రవీణ్ కుమార్ పగడాల వారిని హత్య చేసింది కేవలము యాక్సిడెంట్ కాదు అనేది మాకు అర్థమైపోతుంది. దీని వెనకాల మరి ప్రభుత్వం యొక్క చర్యలు తీసుకోకపోతే రాబోయే తరాలకు ప్రత్యేకంగా కూటమికి మేము ఏ రీతిగా చెప్పాలో ప్రార్థనాపూర్వకంగా క్రైస్తవ లోకానికి ఒక కనువిప్పు కలిగేలాగా తెలియజేస్తామని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాం. Thank you.